మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి double seven double nine seven eight nine seven double eight.
గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సాధారణంగా మనం ఇళ్లలో పూజ చేస్తూ ఉంటాం. నిత్య దీపారాధన చాలా ముఖ్యము అని చెప్తూ ఉంటాం.
అవును,
అయితే ఇంట్లో ఒక స్త్రీమూర్తే ఉంటుంది. మరి అప్పుడు దానికి ఏమన్నా ఆల్టర్నేట్ ఉంటుందా?
మీరు చాలా మంచి ప్రశ్న వేశారు. ఇప్పుడు సహజంగా ఏంటంటే శాస్త్రంలో దీపము పెట్టకుండా ఇల్లు ఉండకూడదు. ఇది చాలామందికి తెలియక ఏం చేస్తారంటే, ఇప్పుడు ఎవరైనా గతిస్తారనుకోండి ఇంట్లో, పదకొండు రోజులు మాత్రమే మనం దీపారాధన ఎవరి దగ్గర చేస్తాము?
దీపారాధన చే-
ఈ పదకొండు రోజులు చేసే కార్యక్రమం దగ్గర చేస్తారు, దేవతామూర్తి దగ్గర చేయరు.
అవును. చే-
పదకొండో రోజు తర్వాత నుంచి చేయాలి. ఇది చాలామందికి తెలియక సంవత్సరం కాలం కూడా దీపారాధన చేయకుండా ఉంటారు.
ఉమ్.
ఇది ఒక పెద్ద దోషం, చాలామందికి తెలియదు ఈ విషయం. ఇంకోటి ఏంటి, సంవత్సర కాలం దేవాలయానికి కూడా వెళ్ళరు చాలామంది తెలియక. కానీ సంవత్సర కాలం ఆ పదకొండో రోజు రాత్రి దేవాలయంలో నిద్రపోమని చెప్తారు, ధర్మశాస్త్రాల్లో ఉన్నటువంటి విషయమే.
ఉమ్.
ఎందుకంటే దానికి కారణం ఏమిటి అంటే ఆ రోజు నుంచి నువ్వు గుడికి వెళ్ళొచ్చు అని అర్థం.
ఓకే.
ఇది ఒక కారణం అయితే, రెండవది ఏంటి, మీరు ఇప్పుడు అడిగినటువంటి ప్రశ్న పరంగా ఇంట్లో నిత్యము దీపారాధన చేయాలి, కానీ ఒకే స్త్రీ ఉంది ఇంట్లో, ఇంకెవరు లేరు ఇంట్లో. అంటే ఒక్కొక్కసారి ఏమవుతుంది, వివాహం అయింది స్త్రీకి, భర్త ఉంటాడు, భర్త పెడుతుంది, భర్త పెడతాడు. ఏది ఈవిడికి ఐదు రోజులు ఏదైతే మూడు రోజులు ఈ మంత్ ప్రాబ్లం ఏదైతే ఏదైతే ఉంటుందో ఆ రకంగా, లేదు ఇంట్లో తల్లిగారున్నా, చెల్లున్నా, కూతుర్లున్నా, కొడుకులున్నా వాళ్ళు పెడతారు. వీళ్ళు ఎవ్వరూ లేరండి, కానీ నాకు దీపారాధన పెట్టకపోతే ఏదో రకంగా ఉంది, నిత్య దీపారాధన చేయాలి కదా అంటే అసలు చేయకుండా ఉండడం మంచిది, ఉత్తమం. కానీ ఇంకా కంపల్సరీ చేయాలి, నాకు భగవంతుడి మీద అపారమైనటువంటి భక్తి ప్రేమ అన్నీ ఉన్నాయి, నేను దీపం లేకుండా నేను ఉండలేను, దీపారాధన చేయకుండా ఆ భగవంతుడి మీద నాకంత ప్రీతి ఉంది అన్నప్పుడు మాత్రం శాస్త్రంలో చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే, తలస్నానం చేసుకొని శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని నిత్యము జపిస్తూ కొంగుకి పసుపు కొమ్ము కట్టుకొని దీపారాధన చేయమని చెప్పింది శాస్త్రం.
ఉమ్.
అలా చేసినట్లయితే తప్పులేదు. అయితే లోపల శ్రీమాత్రే నమః అనుకుంటూ ఉండాలి. ఓన్లీ దీపారాధన వరకే నేను చెప్పేది, మళ్ళీ పూజాది కార్యక్రమాలు అన్నీ చేయమని కాదు. ఏది ఎప్పుడు మీకు అపారమైన భక్తి ఉందండి, ఇంట్లో ఎవరూ లేరు ఆ క్షణంలో, కానీ మా ఇంట్లో ఎప్పుడు దీపారాధన ఉంటుంది, అసలు దీపారాధన రోజు లేనటువంటి రోజు లేదు అని మీరు కనుక బలంగా ఫీల్ అయ్యి గనక అనుకుంటే చెప్పే విషయం అది.
ఓకే.
నార్మల్గా అయితే ఆ నాలుగు రోజులు ఇంట్లో వాళ్ళు ఎవరైనా వేరే వాళ్ళు చేయాలి. ఇది ఒక్క ఒక్కరితే ఉంది ఇంట్లో, ఇంకెవరు చేయరు అన్నప్పుడు విషయం గురించి చెప్తున్నాను నేను మీకు. ఎందుకు అంటే శాస్త్రంలో దీపారాధన చేయనటువంటి గృహము శ్మశానంతో సమానంగా చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మీరు ఇంట్లో దీపారాధన చేయట్లేదో, అందులో ప్రత్యేకంగా ఎక్కడ చేస్తాము? ఈశాన్య భాగంలో చేస్తాం.
అవును.
ఈశాన్య భాగము అంటే వాస్తుశాస్త్రరీత్యా ఈశాన్యము ఈ యొక్క వాస్తు పురుషుడి యొక్క శిరస్థానము, ఈశ్వరుడు ఉండేటువంటి స్థానము.
ఓకే. హ్మ్.
అదేవిధంగా ద్వితీయ అతిథి వాస్తుపరంగా ద్వితీయ అతిథి దేవత సంబంధించిన ప్రదేశం. వాటికి ఉన్నటువంటి ఎనర్జీ ఏమిటి అంటే మన ఆలోచనలకి అక్కడుండే దీపానికి సంబంధం ఉంటుంది.
ఓకే.
మీరు గమనించండి, నిత్యము దీపారాధన ఇంట్లో చేసేటప్పుడు ఉండే ఆలోచన విధానము, కొన్ని రోజులు మానేసిన తర్వాత ఉండే ఆలోచన విధానాలు చాలా మార్పులు వస్తాయి. చాలా అంటే చాలా మార్పులు వస్తాయి.
హ్మ్.
అందుకే మీకు ఎంత కష్టాలు వచ్చినా ఎన్నున్నా దీపారాధన చేయడం మాత్రం మానొద్దు అని చెప్తూ ఉంటారు శాస్త్రంలో.
హ్మ్.
ఎందుకంటే చూడండి, అన్ని కష్టాలు తీరడం దేనివల్ల తీరుతుంది? ఆలోచనల వల్ల.
అవును.
ఒక ఆలోచన వచ్చిందండి, ఇంత కష్టంలో ఉన్నాను, నాకు ఆ ఆలోచన మంచి ఆ దారి చూపించింది అంటూ ఉంటాం. ఆ రోజు నేను ఆ రోజు కనుక ఆలోచన చేసి ఆ పని చేయకపోయి ఉంటే నా ప్రాబ్లమ్స్ ఇంకా పెరిగేవి, నేను ఆ నిర్ణయం తీసుకోకపోయి ఉంటే నా ప్రాబ్లం ఇంకా పెరిగేది, నా వ్యక్తిని కలవకపోయి ఉంటే నేను ఇంకా ఇబ్బంది పడేవాడినేమో, ఆ రోజు ఆ క్షణంలో నిర్ణయం తీసుకోవడం వల్ల నేను ఈ ఉన్నత స్థితికి వచ్చానని చెప్తూ ఉంటాం. లేదా రాంగ్ డెసిషన్ తీసుకోవడం వల్ల ఇబ్బంది పడ్డానని చెప్తున్నాం.
అవును. అవును.
అంటే ఏమిటి? మన ఆలోచనలే మన జీవితం. ఆలోచనలన్నీ కలిసే మనిషి, ఆ ఆలోచనలే జీవితం. ఈ ఆలోచన ఇచ్చే గ్రహము, ఈ ఆలోచన ఇచ్చేటువంటి స్థానం ఏం చెప్పారు అంటే ఆలోచన ఈశాన్య స్థానంలో ఉంటుంది. ఈ ఈశాన్యుడు అనేటువంటి స్థానం ఏదైతే ఉందో, ఈశ్వరు ఈశ్వరుడు ఉండేటువంటి స్థానం ఏదైతే ఉందో, మీ ఆలోచన నిరంతరము ఏదో ఒక మంచి ఆలోచన వచ్చి మిమ్మల్ని ఉన్నతం వైపు తీసుకెళ్ళేటువంటిది. అక్కడ మీరు దీపారాధన చేయడం సర్వశ్రేయస్కరం. అందుకని చాలామందికి ఈశాన్యంలో ద్వారాలు ఉన్నప్పుడు కూడా అక్కడ పూజగది కుదరలేదు అనుకున్నప్పుడు మనం ఏం చెప్తామంటే, ఈశాన్యాన్ని కనీసం ఒక పటం పెట్టండి గోడకి, ఒక చిన్న ఫ్రేమ్లా తయారు చేసి అక్కడ దీపం పెట్టండి అంటుంటాం.
హ్మ్.
సర్వసాధారణంగా ఈశాన్యం కాకుండా తూర్పు మధ్య వరకు ఇటు వాయువ్యం వరకు కూడా దే దేవుడి గది కట్టుకోవచ్చు. కానీ ఈశాన్యంలో ప్రత్యేకంగా మీ దేవతామూర్తి ఏదైనా ఒక పటం ఉండాలి అక్కడ, దీపం ఖచ్చితంగా ఉండాలి అక్కడ.
హ్మ్.
దానివల్ల బోల్డ్ అన్ని ప్రయోజనాలు ఉంటాయి. కేవలం నిత్య దీపారాధన వల్ల కేవలం మీ ఆలోచన మాత్రమే కాకుండా అక్కడ దీపారాధన అనేటువంటిది మీ ఆరోగ్య సంబంధించిన విషయాలను కూడా నయం చేస్తుంది,
ఓహ్!
హెల్త్ ఇష్యూస్ని కూడా క్లియర్ చేస్తుంది అది.
హ్మ్. అయితే గురుగారు సాధారణంగా మీరు చెప్పారు. ఇప్పుడు అపారమైన భక్తి ఉంటే ఇలా చేయొచ్చు అని చెప్పి. సాధారణంగా ఆ టైంలో దైవనామ స్మరణ గాని ఇట్లాంటి ఇప్పుడు శ్రీమాత్రే నమః అని చెప్పారు. అది మనకి అమ్మవారి యొక్క పవిత్రమైన పవర్‌ఫుల్ నామంగా మనం చెప్పుకుంటూ ఉంటాం.
మనసులో చేసుకోవడం తప్పులేదమ్మా, తప్పులేదు.
తప్పులేదండి? ఓకే.
మనసుకి ఎటువంటి ఇది అంటదు.
హ్మ్.
మా మన మానసికంగా చేసేటువంటిది మీరు ఎటువంటి పరిస్థితుల్లో అయినా చేసుకోవచ్చు.
ఓకే.
ఒక్కొక్కసారి మంత్రం చేస్తూ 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 మనం స్నానం చేస్తున్నా ఏం చేస్తున్నా వచ్చేస్తుంటుంది, ఇదేమిటి ఇలా వస్తుంది అని అనుకున్నప్పుడు ఓహో అమ్మవారిని నా క్షణంలో కూడా వదలట్లేదని మనం భావించాలి, అంతేగాని తప్పుగా భావించకూడదు.
వచ్చేస్తుంటుంది. అవును. ఆ! తప్పుగా భావించకూడదు.
చాలామంది ఏమంటుంటారంటే ఇప్పుడు అప్పుడప్పుడు వాళ్ళకి నాన్ వెజిటేరియన్ అలవాటు ఉంటుంది. అయ్యో ఏమిటి నేను నాన్ వెజిటేరియన్ తిన్నప్పుడు వస్తుంది అనుకుంటాను, తప్పులేదు, మనసులో వస్తుంది. మనసులో అమ్మవారు మిమ్మల్ని ఏ క్షణము వదలట్లేదని అర్థం చేసుకోండి, అంతే.
అలా పాజిటివ్‌గా తీసుకోవాలి.
అమ్మవారు మిమ్మల్ని పట్టుకుంటేనే మీకు మనసులో మంత్రం ఉంటుంది. అమ్మవారు పట్టుకోకపోతే అసలు మీకు మంత్రం ఏంటి, అసలు మంత్రం జోలికే వెళ్ళరు, అమ్మవారి జోలికే వెళ్ళరు మీరు.
హ్మ్. <giggles> ధన్యవాదాలు.
అది శ్రీమాత్రే నమః.